ప్రభుత్వం ఉన్నదా లేదన్నట్టే ఉంది. అప్పుడు ఆయనదేమో దోపిడీ రాజ్యం అయిపోయింది, ఈయనదేమో అసలు ఏం పని నడుస్తుంది, అసలు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉందా లేదా, అధికారులు ఉన్నారా లేరా, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్. పాటు మా huzurabad కాన్స్టిట్యున్సీ డెవలప్ డెవలప్మెంట్ విషయంలో గత మంత్రిగా ఉన్న etela rajender గారు చేసిన పనులు తప్ప ఇక్కడ పని అయితే ఏ పని మాత్రం కనబడుతుంది. రెడ్డి తను ఓన్లీ చెక్కులు, ఏది సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చి ఇంటికి వచ్చి మనం ఏదైతే పెళ్లి కార్డు ఇన్విటేషన్ ఇచ్చినట్టు ఆ కార్డులు ఇచ్చకుండా పోవడమే తప్ప ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది, ఎక్కడ జనాలకి ఏ పని అయితే ఇబ్బందులు ఉన్నారు అనేది మాత్రం వన్ ఇయర్లో మాత్రం బూడిద వచ్చిన పన్నీర్ లాగానే ఉంది huzurabad కాన్స్టిట్యున్సీ విషయం. సాగుదాకా ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనంటున్నా ఉన్నానని ఒక భావన కొద్దీ ప్రతి కార్యకర్త ఏ పార్టీలైనా ఎవరైనా ఆయన వచ్చి వాళ్ళని మందలించుడు, వాళ్ళకి ఆర్థిక సాయం చేసుడు అని చేసుకుంటూ ప్రతి కాన్స్టిట్యున్సీలోని సత్సంబంధాలు ఉన్న వ్యక్తి పోరాటాలు చేసిండు కాబట్టి ఆయనకు కొంచెం అనుభవం ఉంది కాబట్టి అందులో బీసీ క్యాండిడేట్ను రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకుంటే బీసీ వర్గాలు కానీ అందరు కానీ మంచి సపోర్ట్ చేసి రాబోయే, ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ని చూసారు, Congress గవర్నమెంట్ని చూసారు, ఇప్పుడు జనం కోరుకునేది ఏంటంటే బీజేపీ వస్తే బాగుంటుందనే ఆలోచన కొద్దీ ఈటలకే వేయాలి రాష్ట్ర అధ్యక్షుని కూడా జనం కూడా టాక్ అయితే. నమస్తే అన్న.
నా
బీజేపీ ఓబీసీ కార్యవర్గ సభ్యుడిగా నా మీద పార్టీ నమ్మకం కొద్దీ నాకు ఆ పదవి ఇచ్చినందుకు రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారికి, కేంద్ర హోం సహాయ శాఖ మంత్రి బండి సంజయ్ గారికి, మాజీ మంత్రివర్యులు మల్కాజ్గిరి ఎంపీ etela rajender గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు గంగాడ కృష్ణారెడ్డి గారికి, సంపతరావు గారికి, గౌతమన్న గారికి, ఇల్లందకుంట మండల బీజేపీ ప్రెసిడెంట్ సింగిరెడ్డి తిరుపతిరెడ్డి గారికి, మా ఇల్లందకుంట దేవస్థానం మాజీ చైర్మన్ కంకణాల సురేందర్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ నాకు ఈ పదవి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు గతంలో పాలన కేసీఆర్ పాలన ఎట్లా ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది, ఏమైనా తేడా కనబడుతుందా? వన్ ఇయర్ అయిపోయింది మొన్నటికి రేవంత్ రెడ్డి పాలన.
రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నదా లేదన్నట్టే ఉంది. అప్పుడు ఆయనదేమో దోపిడీ రాజ్యం అయిపోయింది, ఈయనదేమో అసలు ఏం పని నడుస్తుంది, అసలు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉందా లేదా, అధికారులు ఉన్నారా లేరా, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉన్నది. దాంతోపాటు మా huzurabad కాన్స్టిట్యున్సీ డెవలప్ డెవలప్మెంట్ విషయంలో గత మంత్రిగా ఉన్న etela rajender గారు చేసిన పనులు తప్ప ఇక్కడ పని అయితే ఏ పని మాత్రం కనబడతలేదు.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుంచి, గతంలో ఇరవై సంవత్సరాలు ఈటల ఇక్కడ ఉన్నాడు ఎమ్మెల్యేగా, ఇప్పుడు ఒక వన్ ఇయర్ అవుతుంది పాడి పాడి కౌశిక్ రెడ్డి కొనసాగుతున్నాడు ఎమ్మెల్యేగా. అటు నుంచి vodithala Pranav ఇన్ఛార్జిగా ఉన్నాడు, Congress ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు కౌశిక్ రెడ్డి ఉన్న ప్రణవ్ గారు ఏం ప్రజలకు ఏం చేయట్లేదా? ఎట్లా ఎట్లా కనబడుతుంది ప్రజల్లో?
మనకు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తను ఓన్లీ చెక్కులు, ఏది సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చి ఇంటికి వచ్చి మనం ఏదైతే పెళ్లి కార్డు ఇన్విటేషన్ ఇచ్చినట్టు ఆ కార్డులు ఇచ్చకుండా పోవడమే తప్ప ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది, ఎక్కడ జనాలకు ఏ పని అయితే ఇబ్బందులు ఉన్నారు అనేది మాత్రం వన్ ఇయర్లో మాత్రం బూడిదలో వచ్చిన పన్నీర్ లాగానే ఉంది huzurabad కాన్స్టిట్యున్సీ విషయంలో.
అంతేనా? ఓన్లీ కళ్యాణ లక్ష్మి చెక్కులు,
ఓన్లీ కళ్యాణ్ చెక్కులు, సీఎం రిలీఫ్ ఫండ్ తప్ప ఇంకోటి లేదు. ఎక్కడ కొన్ని ఇన్సిడెంట్ జరిగినా, కొందరు చనిపోయిన కాడికి కానీ అలాంటి కాడికి కూడా కనీసానికి ఒక ఎమ్మెల్యే అనే మానవతా దృక్పథ కొద్ది కూడా ఆడికి వచ్చిన దాఖలాలు లేవు.
అంతే. గతంలో etela rajender ఉన్నప్పుడు
ఆయన పెళ్లి కంచె మోడితే సాగుదాకా ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనంటున్నా ఉన్నానని ఒక భావన కొద్దీ ప్రతి కార్యకర్త ఏ పార్టీలైనా ఎవరైనా ఆయన వచ్చి వాళ్ళని మందలించుడు, వాళ్ళకి ఆర్థిక సాయం చేసుడు అని చేసుకుంటూ పోయేది. ఇప్పుడు జనాలలో ఉన్న టాక్ ఏంటంటే ఒక చనిపోయిండు, ఒక పేదస్తుడు చనిపోయిండు అనుకో, etela rajender వస్తలేడా లేడు అనే భావన జనాలలో బాగా ఫీడ్ అయిపోయింది. చనిపోయినరు అంటే etela rajender సార్ వస్తాడు, చూస్తాడు, మందలిస్తాడు, వాళ్ళకి ఆర్థిక సాయం చేసిపోతాడు అనేది ఉండే. కానీ ఇప్పుడు మొత్తం జనాలు అంతా నెత్తికొట్టుకుంటారు. అరే మంచి క్యాండిడేట్ ఓడగొట్టుకున్నాం, ఏదో ఒక ఆయన సత్తా బతుకుతానంటే ఓటేసినాం అనే చెప్పుకోలేక మింగలేక కక్కలేక చచ్చిపోతారు జనం, huzurabad ప్రజలు.
సరే, ఇప్పుడు ప్రణవ్ కూడా ఉన్నారు కదా Congress ఇన్ఛార్జిగా, ఆయన కూడా ఏం
ప్రణవ్ అంటే ఓడిపోయిన క్యాండిడేట్కు Congress పార్టీ తయారు చేసుకున్నది ఒక పోస్టు. ఏది ఓడిపోయిన క్యాండిడేట్ మాకు అక్కడ ఎమ్మెల్యే అని చెప్పేసి ఆయన చేసింది కూడా ఏం లేదు. ఇప్పుడు సరే ఈ ఎమ్మెల్యే చేస్తలేడు, అధికార పార్టీలో ఉన్న ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి ఆయన నా కనీసానికి విలేజ్లో మీకు ఏం వర్క్ కావాలా వర్క్ పెట్టుకొని నేను మాట్లాడతాను, మనకు అధికారం ఇక్కడ లోకల్ లేదు కాబట్టి నేను మంత్రులతోటో మినిస్టర్ సీఎం తోటో మాట్లాడి పనులు పట్టుకొస్తాను, వర్క్ చేస్తాం చేసుకోరు అనేది కూడా ఒక ఇంత కనీసానికి తట్టినంత మరం పోషణ లేరు ఇద్దరు రెండు, ఏది టీఆర్ఎస్ అయినా Congress అయినా ఏదైనా etela rajender గారు చేసిన వర్క్ మాత్రమే ఉంది లోకల్లో, కానీ మిగతా పని మాత్రం లేదు.
సరే, మీరు ఇప్పుడు బీజేపీ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్షుడు ఎవరైతే బాగుంటుంది బీజేపీ నుంచి?
ఇదివరకు కృష్ణారెడ్డి గారు చేసిండ్రు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు చేసిండ్రు. తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి సహాయ మంత్రి బండి సంజయ్ చేసారు. ఇప్పుడు బీసీ వర్గం నుండి etela rajender కి ఇస్తే తెలంగాణలో రాబోయే రోజుల్లో గవర్నమెంట్ ఖచ్చితంగా ఫామ్ అవుతుందని చెప్పేసి మేమే కాదు ప్రతి కాన్స్టిట్యున్సీ నుండి తన పేరే వినబడుతుంది. ఎందుకంటే ఉద్యమకారుడు, ప్రతి కాన్స్టిట్యున్సీతోని సత్సంబంధాలు ఉన్న వ్యక్తి, పోరాటాలు చేసిండు కాబట్టి ఆయనకు కొంచెం అనుభవం ఉంది కాబట్టి అందులో బీసీ క్యాండిడేట్ను రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకుంటే బీసీ వర్గాలు కానీ అందరు కానీ మంచి సపోర్ట్ చేసి రాబోయే, ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ని చూసారు, Congress గవర్నమెంట్ని చూసారు.
అవును.
ఇప్పుడు జనం కోరుకునేది ఏంటంటే బీజేపీ వస్తే బాగుంటుంది అనే ఆలోచన కొద్దీ చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మేము సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి విలేజ్ డోర్ టు డోర్ తిరిగినాం. మేము తిరిగినప్పుడు జనాల దగ్గర వచ్చిన విషయం ఏంటంటే, బిడ్డ నెక్స్ట్ మాత్రం బీజేపీ రావాలి, మనం ఒక్కలేం కాదు, మనం ఒక పది మందిని తయారు చేయాలి.
అవును.
ఈ రెండు ప్రభుత్వాలు మాత్రం గలీజ్గా ఉన్నాయి. ఏమో ఫ్రీలు అంటారు, అది ఫ్రీ అంటారు, ఇది ఫ్రీ అంటారు, ఏది లేదు. పిల్లలకు చదువు లేదు, హాస్పిటల్ పోతే ఫ్రీ ట్రీట్మెంట్ లేదు, ఏ రకంగా లేదు. మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ వస్తే జనాలు కొంత బాగుపడతారు, అందరికి మంచిగా ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్క చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు మళ్ళీ రాబోయే రోజులలో బీజేపీ గవర్నమెంట్ రావాలని కోరుకుంటారు.
మొత్తానికి ఈటలకే ఇవ్వాలని.
ఈటలకే ఇవ్వాలి రాష్ట్ర అధ్యక్షుని కూడా జనం కూడా టాక్ అయితే.
సరే, okay, thank you.
Thank you.